హాయ్ పిల్లలు, గతంలో మనము క్లాస్లో సర్వనామం గురించి చెప్పుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ అదే సర్వనామం గురించి మళ్ళీ చెప్పుకుంటున్నాం. ఎందుకట్లాగా అనంటే మీరు హాలిడేస్లలో మర్చిపోకుండా ఉండడం కోసం, ఓకేనా? ఇది చూశాక దీనికి సంబంధించినటువంటి ఎక్సర్సైజు అంటే టాస్క్ ఒకటి ఇస్తాను. సో దాన్ని పూర్తి చేసి పంపించాలి నాకు, ఓకేనా? సరే, మనకు తెలుగులో నేను అన్న సర్వనామం ఉంది కదా, దాన్ని హిందీలో ఏమంటాం? మై అంటాం. అట్లాగే నేను అనే దానికి బహువచనము మేము, మనం అంటాం కదా. సో దాన్ని హిందీలో హమ్ అని అంటాం. అట్లాగే నీవు అన్న సర్వనామం ఉంది, దాన్ని ఏమంటాం? తుమ్. మీరు అంటే ఆప్, ఓకే. అట్లాగే దగ్గరగా ఉండేటువంటి మీ ఫ్రెండ్ని, అంటే మీ పక్కనే ఉండేటువంటి మీ ఫ్రెండ్ గురించి అబ్బాయి అయితే ఇతడు అంటారు, అమ్మాయి అయితే ఈమె అని అంటారు వాళ్ళ గురించి మాట్లాడాలి అన్నప్పుడు కదా. సో అట్లాగే అబ్బాయి అమ్మాయి కాకుండా ఏవైనా వస్తువులు కానీ లేదా వేరే ఇతరత్ర ప్రాణులు ఏవైనా కానీ వాటి గురించి మనం మాట్లాడాలి అని అంటే ఇది అని అంటాం తెలుగులో కదా. అబ్బాయి గురించి అయితే ఇతడు, అమ్మాయి గురించి అయితే ఈమె, వస్తువులు కానీ ఇతరత్ర ప్రాణులు కానీ ఏవైనా కానీ వాటి గురించి మాట్లాడాలి అన్నప్పుడు ఇది అని అంటాం. సో ఇతడు, ఈమె, ఇది, ఈ మూడింటికి సంబంధించి హిందీలో ఒకే ఒక పదం నానా, గుర్తొచ్చిందా? యహ్, అది యహ్ అంటాం, ఓకే. అట్లాగే మళ్ళీ ఇతడు, ఈమె, ఇది, వీటికి బహువచనాలు ఉంటాయి కదా, ఈయన, ఈమె, ఇవి అని. సో వీళ్ళు కదా. అట్లా బహువచనాలకు సంబంధించినటువంటి ఈ నాలుగు పదాలకు అంటే ఈయన, ఈమె, ఇవి, వీళ్ళు, ఈ నాలుగు పదాలకు సంబంధించి హిందీలో ఒకే ఒక అక్షరం ఏంటది? ఏ కదా. అట్లాగే మీకు కొంచెం దూరంలో నిలబడినటువంటి మీ ఫ్రెండ్ గురించి మాట్లాడాలి అంటే అబ్బాయి గురించి అన్నప్పుడు అతడు అని అంటాం కదా. అదే అమ్మాయి అయితే ఆమె అంటాం. అట్లా కాకుండా ఏదైనా ఇతరత్ర ప్రాణులు అంటే అది పశువులు కావచ్చు, జంతువులు కావచ్చు, పక్షులు కావచ్చు, ఏదైనా కానీ, సో ఇతరత్ర ప్రాణులు వీటి గురించి లేదా వస్తువుల గురించి మాట్లాడాలి అన్నప్పుడు మీరు అది అని సంబోధిస్తారు కదా. సో అబ్బాయి అయితే అతడు, అమ్మాయి అయితే ఆమె, ఇతరత్ర ప్రాణులు కానీ వస్తువులు కానీ అయితే అది అని అంటారు. అంటే అతడు, ఆమె, అది మూడు.
మూడు పదాలు ఉంటాయి సర్వనామాలు కదా. సో ఈ మూడింటికి సంబంధించి హిందీలో ఒకే ఒక పదం ఏంటది? వహ్. ఓకే, అట్లాగే మళ్ళీ ఇప్పుడు అతడు, ఆమె, అది అని అంటే వీటికి బహువచనాలు ఉంటాయి కదా, ఆయన, ఆమె, అవి, వాళ్ళు అని. సో ఈ నాలుగు పదాలకి సంబంధించి ఒకే ఒక అక్షరం హిందీలో ఏది? వే. సో ఇప్పుడు నేను, మేము, నీవు, మీరు, ఇతడు, ఈమె, ఇది, ఈయన, ఈమె, ఇవి, వీళ్ళు, తర్వాత అతడు, ఆమె, అది, ఆయన, ఆమె, అవి, వాళ్ళు, ఇన్నున్నాయి కదా సర్వనామాలు. సో వీటన్నిటికీ సంబంధించి ఇక్కడ హిందీలో ఇవ్వడం జరిగింది. ఓకేనా? సో ఈ సర్వనామాలు ఉపయోగించినప్పుడు వర్తమాన కాలంలో లాస్ట్లో సహాయక క్రియ ఎట్లా వస్తుందో చూడండి. ఓకేనా? సో ఫస్ట్ ఇప్పుడు మై అనే సర్వనామాన్ని తీసుకుందాం. మై అంటే నేను కదా, అట్లాగా. మై జాతా who, my పడతా who, my లిఖతా who, my బోల్తా who, my సున్తా who, ఇట్లా వస్తుంది. మై వచ్చినప్పుడు హూ అనేది వస్తుంది. ఏది? వర్తమాన కాలంలో మై అనే సర్వనామం వచ్చినప్పుడు లాస్ట్లో సహాయక క్రియ హూ అని వస్తుంది. ఓకేనా? సో my అంటే పుల్లింగు వస్తుంది, స్త్రీలింగు వస్తుంది. ఇంతవరకు మనము పుల్లింగ్లో రాసాం కదా, ఇప్పుడు స్త్రీలింగ్లో రాస్తాం. ఓకేనా? మై జాతి who, my పడతీ who, my లిఖతీ who, my బోల్తీ who, my సున్తీ who, ఇట్లా వస్తారనమాట. మీరు పుల్లింగ్ని స్త్రీలింగ్ని రెండింటినీ గమనించండి. ఈ సహాయక క్రియలో ఎక్కడ కూడా మార్పు ఉండదు, కేవలం క్రియాపదాల్లో మాత్రమే మార్పు వస్తుంది. ఇక్కడ పడతా అని వస్తుంది, ఇక్కడ పడతి అని వస్తుంది, అంతే. ఇక్కడ జాత వస్తుంది, ఇక్కడ జాతి వస్తుంది. ఓకేనా? సో అట్లాగే ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి బహువచనం ఏంటి? హమ్ కదా. హమ్ జాతే హై, హమ్ పడతే హై, హమ్ లిఖతే హై, హమ్ బోల్తే హై, హమ్ సున్తే హై, అట్లాగా హై అని రావాలి. హై పైన అనుస్వారు తెలుసు కదా, చుక్క బింది, అది పెట్టాలి. ఓకేనా? అది పెడితే దాని అర్థం ఏంటంటే అక్కడ ఆ వాక్యంలో కర్త బహువచనంలో ఉంది అని అర్థం, అదనమాట. సో ఇప్పుడు మనము ఇవన్నీ పుల్లింగ్లో చెప్పుకున్నాం కదా. హమ్ అనేది స్త్రీలింగ్లో కూడా వస్తుంది కదా. సో స్త్రీలింగ్లో ఎట్లా వస్తుందో చూద్దాం. హమ్ జాతి హై, హమ్ పడతీ హై, హమ్ లిఖతీ హై, హమ్ బోల్తీ హై, హమ్ సున్తీ హై, అట్లా రావాలి. ఓకేనా?
సరే, ఇప్పుడు మై అయిపోయింది, హమ్ అయిపోయింది. నెక్స్ట్ ఏంటి? తుమ్. ఓకే, తుమ్ జాతే హో, తుమ్ పడితే హో, తుమ్ లిఖతే హో, తుమ్ బోల్తే హో, తుమ్ సున్తే హో. సో తుమ్ వచ్చినప్పుడు లాస్ట్లో సహాయక క్రియ ఏం రావాలి? హో అని రావాలి. తుమ్ వచ్చినప్పుడు హో, అర్థమైంది కదా? సో తుమ్ జాతే హో, తుమ్ పడితే హో అట్లాగనమాట. ఇంతవరకు ఈ తుమ్ అనే సర్వనామాన్ని మనం పుల్లింగ్లో చెప్పాం కదా, ఇప్పుడు స్త్రీలింగ్లో చెప్తాం. తుమ్ జాతీ హో, తుమ్ పడతీ హో, తుమ్ లిఖతీ హో, తుమ్ బోల్తీ హో, తుమ్ సున్తీ హో. ఇక్కడ మీరు పుల్లింగ వాక్యాలను స్త్రీలింగ వాక్యాలను గమనించినట్టయితే మీకు సర్వనామాల్లో కానీ సహాయక క్రియల్లో కానీ ఎక్కడా తేడా కనిపించదు. తేడా ఎక్కడ కనిపిస్తుంది మీకు? కేవలం క్రియాపదాల్లోనే. ఇక్కడ తుమ్ జాతే హో అని ఉంది కదా, ఇక్కడ తుమ్ జాతీ హో అని ఉంది. ఇక్కడ తే ఉంది, ఇక్కడ తీ ఉంది, అంతే తేడా. ఓకేనా? సరే, ఇప్పుడు నెక్స్ట్ ఏంటి? ఆప్. ఓకే, ఆప్ జాతే హై, ఆప్ పढ़ते हैं, ఆప్ లిఖతే హై, ఆప్ బోల్తే హై, ఆప్ సున్తే హై అట్లాగా. సో ఇక్కడ కూడా హై అని రావాలి, అంటే హై పైన అనుస్వారం ఉండాలి. ఆప్ అంటే అది బహువచనం. ఎట్లాగా అంటే అక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటారా అంటే నో, ఒక్కరు కూడా ఉండొచ్చు. అయితే మనము గౌరవ సూచకంగా వాడుతూ ఉంటాం. ఇప్పుడు ఎవరైనా కొత్త వాళ్ళతో పెద్దవాళ్ళతో మాట్లాడేటప్పుడు మీరు అని సంబోధించాలి కదా మనము, నీవు అని సంబోధించకూడదు, ఏకవచన ప్రయోగం చేయకూడదు, మీరు అని అంటాం కదా. సో అక్కడ ఒకరున్నా మీరు అని అంటాం, ఏది గౌరవ సూచకంగా. అందుకని ఆప్ అనేది బహువచనమే. కాబట్టి ఆ లాస్ట్లో వచ్చేటువంటి సహాయక క్రియ హై పైన అనుస్వారు చుక్క అంటే బింది ఖచ్చితంగా పెట్టాలి. ఓకేనా? సో ఇప్పుడు ఆపు అన్నీ కూడా మనం పుల్లింగ్లో చెప్పాం కదా. ఆప్ అంటే మీరు, మీరు అనేది స్త్రీలింగ రావచ్చు పుల్లింగ రావచ్చు కదా. ఇంతవరకు మనం పుల్లింగ్లో చెప్పాం, ఇప్పుడు స్త్రీలింగ్లో ఎట్లా చెప్తామో చూడండి. ఆప్ జాతి హై, ఆప్ పడతీ హై, ఆప్ లిఖతీ హై, ఆప్ బోల్తీ హై, ఆప్ సున్తీ హై అట్లా రావాలి. ఓకే, సో సర్వనామంలో కానీ సహాయక క్రియల్లో కానీ ఎక్కడ కూడా మీకు ఈ స్త్రీలింగ పుల్లింగు వాక్యాలలో తేడాలు కనిపించవు, కేవలం క్రియాపదాల్లో మాత్రమే తేడా కనిపిస్తుంది. ఈ విషయాన్ని గమనించండి. ఓకేనా? సో ఇప్పుడు యహ్ అనే సర్వనామాన్ని తీసుకుని వాక్యాలను తయారు చేద్దాం. ఓకేనా? అయితే యహ్ అంటే ఇతడు వస్తుంది, ఈమె వస్తుంది, ఇది వస్తుంది. అయితే మనము ఫస్ట్ ఇతడు అన్న సర్వనామాన్ని ఉపయోగించి చేద్దాం. ఎందుకు అంటే ఇది పుల్లింగ్ కదా. సో పుల్లింగ్లో క్రియ ఎట్లా వస్తుంది అంటే మెయిన్ క్రియ ఉంటుంది కదా, అది ఎట్లా వస్తుంది, స్త్రీలింగ్లో ఎట్లా వస్తుంది అది కూడా తెలుసుకోవాలి. అందుకని సో యహ్ అంటే ఇతడు. ఇక్కడ యహ్ జాతా హై, యహ్ పడతా హై, యహ్ లిఖతా హై, యహ్ బోల్తా హై, యహ్ సున్తా హై ఇట్లా రావాలి. ఇక్కడ హై పైన అనుస్వార అవసరం లేదు. ఎందుకు అంటే యహ్ అంటే ఏకవచనం కదా, ఇతడు, ఒకరి గురించి మనం మాట్లాడుతున్నాం అందుకని. సో ఇంతవరకు మనము పుల్లింగ్లో చెప్పాం కదా వాక్యాలను, ఇప్పుడు స్త్రీలింగ్లో చెప్దాం. అంటే ఈమె అన్న పదం తీసుకొని చెప్దాం, ఓకేనా? యహ్ జాతి హై, యహ్ పడతీ హై, యహ్ లిఖతీ హై, యహ్ బోల్తీ హై, యహ్ సున్తీ హై. అంటే తా అనేది తీగా మారుతుంది, అది గమనించండి. ఏది? స్త్రీలింగ్లో. పుల్లింగ్లో తా వస్తుంది. సో ఏకవచనం అది కూడా. యహ్ అనేది పుల్లింగు ఏకవచనం అయినప్పుడు ఇక్కడ తా వస్తుంది అనేది గమనించండి. అదే యహ్ అనేది స్త్రీలింగు ఏకవచనమైనప్పుడు ఇక్కడ తీ వస్తుంది. ఇందాక చెప్పాం కదా, యహ్ జాతి హై, యహ్ పడతీ హై, యహ్ లిఖతీ హై, యహ్ బోల్తీ హై, యహ్ సున్తీ హై. మళ్ళీ ఇక్కడ హై పైన అనుస్వారం రాకూడదు, ఎందుకంటే ఈమె అన్న అర్థంతో చెప్తున్నాం. ఈమె అంటే ఏకవచనం కదా అది. నెక్స్ట్ ఇది. ఇది అనేది మనం తెలుగులో వేటికి ఉపయోగిస్తున్నానా? మనుషులు కాకుండా ఇతరత్ర ప్రాణులు, వస్తువులు, పదార్థాలు వీటికి ఉపయోగిస్తాం కదా. అంటే ఆవు బాగుంది అంటాం, అలాగే ఎద్దు భలేగుంది అని అంటాం. ఆవు అనేది స్త్రీలింగు, ఎద్దు అనేది పుల్లింగు. అయినప్పటికీ కూడా రెండింటికి మనం ఉంది అనే క్రియాపదాన్నే వాడాం కదా. సో అయితే హిందీలో అలా ఉండదు. ప్రతి ప్రాణికి, ప్రతి వస్తువుకి, ప్రతి పదార్థానికి లింగును కేటాయించడం జరిగింది. పుల్లింగ్ పదాలకు సంబంధించి పుల్లింగ్ క్రియాపదాలు, అలాగే స్త్రీలింగ్ పదాలకు సంబంధించి స్త్రీలింగ్ క్రియాపదాలు ఉపయోగిస్తాం. అర్థం కాలేదా? సరే, ఉదాహరణల ద్వారా మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం, ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నేను కుత్త దౌడతా హై అన్న వాక్యం ఇచ్చా. సో ఈ వాక్యంలో కుత్త అనేది పుల్లింగ్ పదం, అది కూడా ఏకవచనంలో ఉంది, ఓకేనా? కుక్క పరిగెడుతుంది అంతే, అది ఏకవచనం పుల్లింగు, ఓకేనా? సో కాబట్టి క్రియ కూడా పుల్లింగు ఏకవచనంలోనే వచ్చింది. దౌడతా హై అనేది పుల్లింగు ఏకవచనం, ఓకేనా? అట్లాగే లడక దౌడతా హై అని ఇచ్చా. లడక అంటే పుల్లింగ్ కదా, ఇక్కడ మనిషి గురించి మాట్లాడుతున్నాం మనం. సో లడక దౌడతా హై అంటే పిల్లవాడు పరిగెడుతున్నాడు అని వస్తుంది, ఓకే? సో ఇక్కడ లడక అనేది పుల్లింగు ఏకవచనం కాబట్టి క్రియ కూడా పుల్లింగు ఏకవచనంలోనే వచ్చింది. ఎట్లాగా? దౌడతా హై అని. పైన కుత్త దగ్గర కూడా అంతే కదా, పుల్లింగు ఏకవచనంలో వచ్చిందా దౌడతా హై అని, అంతే. సో కుత్తా దౌడతా హై, లడకా దౌడతా హై. కుత్తా పుల్లింగే, లడక కూడా పుల్లింగే, అట్లాగనమాట. అట్లా కాకుండా ఒకవేళ మనము కుత్తాకి స్త్రీలింగు కుతియా కదా, కుతియా అని తీసుకుందాం. కుతియా దౌడ్తీ హై అన్నామనుకోండి. కుతియా అనేది స్త్రీలింగు ఏకవచనం, అందుకని ఈ వాక్యంలో క్రియాపదం కూడా దౌడ్తీ హై స్త్రీలింగు ఏకవచనంలోనే వచ్చింది. అట్లాగే లడికి దౌడ్తీ హై, సో లడికి కూడా స్త్రీలింగు ఏకవచనం, అందుకని క్రియాపదం కూడా స్త్రీలింగు ఏకవచనంలోనే దౌడ్తీ హై అని వచ్చింది. అవునా? సో ఇంతవరకు అర్థమైంది కదా నాన్న. ఇప్పుడు కుత్తా కుతియా, లడక లడికి అనే సంజ్ఞాపదాలకు బదులుగా అంటే నామవాచకాలకు బదులుగా సర్వనామాలు పెట్టి చూద్దాం. ఏది? యహ్ దౌడ్తా హై అయితే బ్రాకెట్లో ఇక్కడ లడకా పెట్టా. సో ఈ యహ్ అనేది లడకాకు సంబంధించినది. ఓకేనా? అట్లాగే ఇక్కడ యహ్ కుత్తా బ్రాకెట్లో ఉంది, దౌడ్తా హై అని రాశా. సో ఇక్కడ యహ్ అనేది కుత్తాకు సంబంధించినది. ఓకేనా? అట్లాగే యహ్ లడ్కి దౌడ్తీ హై, లడ్కిని బ్రాకెట్లో పెట్టా. సో ఇక్కడ యహ్ అనేది లడ్కీకి సంబంధించినది. ఓకేనా? అట్లాగే యహ్ కుతియా దౌడ్తీ హై అంటే ఇక్కడ యహ్ అనేది కుతియాకు సంబంధించినది. అర్థమవుతుంది కదా? సో మీరు యహ్ అనే సర్వనాము ఎవరికి ఉపయోగిస్తున్నారో అనేది మీకు ఎదురుగా ఉన్న వాళ్లకు లేదా మీరు ఎవరితో అయితే మాట్లాడుతున్నారో వాళ్లకు మాత్రమే తెలుస్తుంది. సో మీరు కుక్క గురించి మాట్లాడుతున్నారా, అబ్బాయి గురించి మాట్లాడుతున్నారా, అమ్మాయి గురించి మాట్లాడుతున్నారా అనేది. ఓకేనా? సో అది విషయం. కాబట్టి మనము మనుషులకైనా ఇతరత్ర ప్రాణులకైనా వస్తువులకైనా అన్నిటికీ దగ్గర ఉంటే యహ్ అని వాడతాము. అదే తెలుగులో అయితే ఇతడు, ఈమె, ఇది రకరకాల సర్వనామాలను ఉపయోగిస్తాం. కానీ హిందీలో అందరికీ అన్నింటికీ ఒకే సర్వనామము, దగ్గర ఉంటే యహ్ అనే సర్వనామము. ఇది ఏకవచనం, అది గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? సో యహ్ అనే సర్వనామం వచ్చినప్పుడు లాస్ట్లో సహాయక క్రియ ఏమొస్తుంది? హై వస్తుంది, అంతే. ఓకేనా? అట్లాగే ఏ అనే సర్వనామము, ఇది దేనికి బహువచనము? యహ్ అనే సర్వనామానికి బహువచనం. సో ఏ అనే సర్వనామం వచ్చినప్పుడు వాక్యాలు ఎలా వస్తాయో చూడండి. ఏ బాజార్ జాతే హై, ఏ ఘాస్ చర్తే హై, ఏ బాజార్ జాతి హై, ఏ ఘాస్ చర్తి హై. ఇక్కడ ఏ అనే సర్వనాము అబ్బాయిలకు, ఇక్కడేమో ఎద్దులకు వాడాను. సో అది తెలియడం కోసము, అంటే మీకు అర్థం కావడం కోసం మాత్రమే అట్లా బ్రాకెట్లలో నేను లడకే అని బైలని పెట్టాను. నిజానికి అట్లా పెట్టాల్సిన అవసరం లేదు, ఓకేనా? అట్లాగే కింద లడికియా అని పెట్టా, ఇక్కడేమో గాయే అని పెట్టా. సో ఈ ఏ అనేది దేనికి ఉపయోగించా నేను? లడికియా అమ్మాయిల కోసం. అది తెలియడం కోసం మాత్రమే మీకు బ్రాకెట్లో ఇట్లా లడికియా అని పెట్టా. తర్వాత కింద చూడండి గాయే అని పెట్టా కదా. సో ఇక్కడ ఉన్నటువంటి సర్వనామం ఏ అనేది నేను ఎవరికి ఉపయోగించా? గాయే అంటే ఆవులకు. ఆ విషయం మీకు అర్థం కావడం కోసమే బ్రాకెట్లో గాయే అని పెట్టా. నిజానికి ఇట్లాగా బ్రాకెట్లలో లడికియా గాయే ఇట్లా పెట్టాల్సిన అవసరం లేదు. ఏ బాజార్ జాతి అంటే మీరు అక్కడ ఎవరికో చూపించి వీళ్ళను మీరు చెప్తున్నారు అంతే, అట్లాగనమాట. సో ఇక్కడ మీరు గమనించినట్లయితే పుల్లింగు బహువచనం వచ్చినప్పుడు క్రియ జాతే చర్తే అని వచ్చింది కదా. సో అట్లాగే స్త్రీలింగు బహువచనం వచ్చినప్పుడు జాతి చర్తి అని వచ్చింది. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఏ అనే సర్వనామం వచ్చినప్పుడు లాస్ట్లో సహాయక క్రియ హై అని వస్తుంది. అంటే హై పైన చుక్క ఉంటుంది, అనుస్వారం ఉంటుంది. ఆ విషయాన్ని మనం మర్చిపోకూడదు.
తర్వాత వహ్ అనే సర్వనామంతో మనము వాక్యాలను ఎలా రాయొచ్చో చూద్దాం.
వహ్ జాతా హై, వహ్ పడతా హై, వహ్ లిఖతా హై, వహ్ బోల్తా హై, వహ్ సున్తా హై. సో ఇక్కడ వహ్ అనేది మనుషులకు పెట్టచ్చు, ఇతరత్ర ప్రాణులకు కూడా పెట్టచ్చు. ఓకే, వస్తువులకు రాదు. ఎందుకంటే ఇక్కడ ఉండేటువంటి క్రియాపదాలన్నీ ఏంటి? జాత, పడతా, లిఖత ఇట్లాంటివి ఉన్నాయి. అంటే జాత అంటే వెళ్ళడం, వస్తువులు వెళ్ళవు కదా అట్లాగా. పడతా అంటే చదవడం, సో వస్తువులు చదవవు కదా అందుకని. సో లిఖత అంటే రాయడం, ఇవి వస్తువులు రాయవు లేదా వేరే ఇతరత్ర ప్రాణులు కూడా రాయవనుకోండి. సో బోల్తా అంటే మాట్లాడడం, సుంతా అంటే వినడం. సో ఇవి వేరే ఇతరత్ర ప్రాణులు చేస్తాయి. అంటే మన ఇంట్లో పెట్ డాగ్స్ ఉంటాయనుకోండి, అవి వింటాయి కదా, అవి మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాయి, వాటి అరుపులే మాటలు అనుకోండి, అట్లాగనమాట.
సో వహ్ అనే సర్వనామాన్ని వస్తువులకు, స్థలాలకు అన్నింటికీ ఉపయోగిస్తాం. కాకపోతే వాటికి సంబంధించినటువంటి వాక్యాలను నేను ఇక్కడ రాయలేదు అంతే.
అయితే ఇక్కడ వహ్ అనేది మనము ఎవరికి ఉపయోగిస్తున్నాం అనేది మనతో మాట్లాడుతున్న వాళ్ళకి, మన దగ్గర ఉండే వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది, అవునా? అదనమాట. సో ఏది ఏమైతేనేమి వహ్ అనే సర్వనామం వచ్చినప్పుడు లాస్ట్లో సహాయక క్రియ హై అని వస్తుంది అంతే, అది గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ ఈ వహ్కి బహువచనం ఏంటి? వే. వేతో వాక్యాలు ఎలా వస్తాయి చూద్దాం.
వే జాతే హై, వే పడితే హై, వే లిఖతే హై, వే బోల్తే హై, వే సున్తే హై. అయితే ఈ అన్నింటిపైన కూడా అంటే వే వచ్చినప్పుడు లాస్ట్లో సహాయక క్రియ హై వస్తుంది కదా, హై పైన ఖచ్చితంగా అనుస్వారం అనేది ఉండాలి. ఎందుకు? వే అనేది బహువచనం కదా, అట్లాగనమాట. సో ఇది కూడా మనుషులకు వాడచ్చు, ఇతరత్ర ప్రాణులకు కూడా వాడచ్చు. అయితే వహ అనే సర్వనామాన్ని మనము వస్తువులకు కనుక ఉపయోగించాల్సి వస్తే అప్పుడు వాక్యాలు వేరే విధంగా రాయాల్సి వస్తుంది. ఎట్లాగా అంటే వహ్ అచ్చా కామ్ కర్తా హై అని అన్నామనుకోండి, ఇక్కడ వహ్ అంటే ఏంటి? అక్కడ వాషింగ్ మిషన్ కావచ్చు, డిష్ వాషర్ కావచ్చు, లేదా ఫ్యాన్ కావచ్చు, ఏదైనా కానీ పనిచేసేటువంటి వస్తువులు, మిక్సీ కావచ్చు కదా. సో అట్లాగనమాట. వహ్ అచ్చా కామ్ కర్తా హై అంటే అది బాగా పనిచేస్తుంది. ఏది? అప్పుడు నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావో అది నీవెవరితో మాట్లాడుతున్నావో వాళ్లకు మాత్రమే తెలుస్తుంది, చెప్పా కదా. సో అక్కడ నువ్వు వాషింగ్ మిషన్ గురించి మాట్లాడుతున్నావా, లేదా డిష్ వాషర్ గురించి మాట్లాడుతున్నావా, లేదా ఫ్యాన్ గురించా, లేదా టీవీ గురించా, ఏదో దేని గురించి నువ్వు మాట్లాడుతుంటే అది. సో అప్పుడు అవి వస్తువులే కదా, దానికి కూడా మనం వహ్ అని ఉపయోగించాం కదా, అట్లాగనమాట.
సో యహ్, ఏ, వహు, వే ఈ సర్వనామాలన్నీ కూడా మనము మనుషులకు, ఇతరత్ర ప్రాణులకు, వస్తువులకి, స్థలాలకి అన్నింటికి ఉపయోగిస్తాం. ఓకేనా?
సో ఇది సర్వనామానికి సంబంధించిన ఒక చిన్న ఇంట్రడక్షను. సో దీనికి సంబంధించి ఒక చిన్న టాస్క్ ఇస్తాను కదా, అది నెక్స్ట్ వీడియోలో ఇస్తాను. ఓకే, అది ప్రాక్టీస్ చేయండి, నేర్చుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే అడగండి, అంతే. ఓకే.